చేనేత రంగ అభివృద్ధికి చేనేత జౌళి శాఖ రీజనల్ డైరెక్టర్ మునాసు వెంకటేశం ఎనలేని కృషి చేశారని రాష్ట్ర మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఎల్ రమణ అన్నారు. తన 29 ఏళ్ల సర్వీసులో చేనేత సంక్షేమ పథకాల అమలుకు నిరంతరం పాటుపడ్డారని అన్నారు. చేనేత జౌళి శాఖ రీజనల్ డైరెక్టర్ మునాసు వెంకటేశం పదవీ విరమణ సందర్భంగా హైదరాబాద్లోని ఎంవీ రెడ్డి ఫంక్షన్ హాల్లో జరిగిన ఆత్మీయ సమ్మేళనానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. మునాసు వెంకటేశం ఏ ప్రాంతంలో పనిచేసినా చేనేత కళాకారుల సమస్యల పరిష్కారానికి తోడ్పడ్డారని అన్నారు. నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం మాట్లాడుతూ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం చేనేత రంగ అభివృద్ధికి కట్టుబడి ఉందని అన్నారు. చేనేత రంగానికి సుమారు 100 కోట్ల రుణమాఫీ చేస్తారని చెప్పారు. అంతేకాకుండా రాష్ట్రంలోని అన్ని శాఖలకు అవసరమైన వస్త్రావసరాలను చేనేత రంగం నుండి తీసుకుని వారికి ఉపాధి కల్పించేలా చూస్తామని చెప్పారు. వెంకటేశం అందించిన సేవలను, ఆయన పనితీరును కొనియాడారు. ఉద్యోగ విరమణ పొందిన మునాసు వెంకటేశం మాట్లాడుతూ చేనేత రంగంలో 52 సంక్షేమ పథకాలు అమలు చేసి వారి జీవన ప్రమాణాలను పెంపొందించినట్లు తెలిపారు. అంతకుముందు వెంకటేశంను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాజీ MLC Cherupalli Seetharamulu, fisheries corporation chairman Mettu Saikumar, మాజీ ఎంపీ మధుయాష్కి గౌడ్, ఐఏఎస్ అధికారులు శైలజ రామయ్యర్, జ్యోతి బుద్ధ ప్రకాష్, ఐపీఎస్ అధికారులు వివి శ్రీనివాసరావు, రావిరాల వెంకటేశ్వర్లు, ప్రొఫెసర్ సతీష్ కుమార్, డాక్టర్ దొంతి నరసింహారెడ్డి, జోగు నాగయ్య తదితరులు పాల్గొన్నారు.